Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి మొన్న అయితే అండి December 31 new year celebrations అందరి ఇంట్లో జరిగాయి కదా. సో మేము కూడా మా ఫ్రెండ్తో కలిసి వాళ్ళ ఇంట్లో చాలా చక్కగా new year celebration చేసుకున్నామండి. ఇక ఆ రోజైతే అండి 31st రోజు వాళ్ళు మమ్మల్ని లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. ఇక మేము లంచ్ అయ్యాక అందరం కలిసి అక్కడే new year celebration చేయాలని అనుకున్నాము. సో దానికోసం మేమందరం ఇక అక్కడే ఉండిపోయామండి. చూస్తున్నారు కదా, మేము చాలా చక్కగా మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ, పిల్లలైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి రోజు నిద్ర వచ్చినా ఇక 31st రోజు మాత్రం నిద్ర రాదు కదండి. వాళ్ళైతే cake cutting కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక 12 అవగానే cake cutting చేయాలని చెప్పి చాలా చక్కగా అందరూ ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి. సో మరి ప్రతి ఇంట్లో ఇది జరిగేదే కదండి. సో పిల్లలు చూడండి ఎంత ఇదిగా కేక్ ముందర పెట్టుకొని కూర్చున్నారో. ఇక కాసేపట్లో 12 o'clock అవబోతుంది. ఇక మేము కూడా చాలా చక్కగా సెలబ్రేషన్స్ అవి చేసుకున్నామండి. మీరు కూడా ఒకసారి పూర్తిగా చూసేయండి. చూస్తున్నారు కదండి, cake cutting కూడా అయిపోయింది. ఇక పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అయిపోయింది. మేమైతే చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. సో మరి సంక్రాంతి వస్తుంది కదండి. సో మరి ఈ సంక్రాంతి కోసం మేము ఒక అద్భుతమైన DIY చేసామండి. Do it yourself project. ఇది ఎవరు చేయలేరని చెప్పచ్చండి. మరి అటువంటిది మేము మా కుటుంబ సభ్యులు కలిసి మేము చాలా చక్కగా చాలా కష్టపడి అయితే చేసాము. ఇక కొంచెం అయితే మిగిలిపోయిందండి. ఇక అది పూర్తి అవగానే వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తాను. తప్పకుండా వీడియోని చూడండి. ఎవరు ఇంతవరకు చేసిండరు, అంత కష్టపడి మేము చాలా చక్కగా ఈ ప్రాజెక్ట్ అనేది చేసామండి. మరి మీకు కూడా చూడాలని ఉంది కదా, మరి వెయిట్ చేయండి. సో మరి మీకు కానీ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.